Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు పొనగంటి కూర పెసరపప్పు కర్రీ చేసి చూపిస్తానండి. వావ్, సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంది. రైస్లోకి అయితే ఎక్సలెంట్ అండి. పొడి పొడిలాడుతూ ఫ్రై లాగా చాలా కమ్మగా ఉంది. దీని ప్రిపరేషన్ ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ఇలా పొనగంటి కూరని కట్ చేసి పెట్టుకోవాలండి. పెసరపప్పు కూడా మనము ఎప్పుడైనా కూడా వేయించిన పెసరపప్పు తీసుకోవాలండి. తీసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ మనం నానబెట్టేసేసుకుంటే ఏంటంటే చక్కగా ఫ్రై అవుతుంది, అంటే ఉడికిపోతుంది అన్నట్టు త్వరగా. ఒక three onions, big size three onions తీసుకున్నానండి నేను. ఇప్పుడు మనం ఒక బాండి పెట్టుకొని దానిలో ఆయిల్ వేసేసుకున్నాను. నేను శనగ నూనె వేసుకోండి, ఎప్పుడైనా కూరలకి బాగుంటుందండి. మనం పట్టించిన శనగ నూనె కానీ లేదా నార్మల్ శనగ నూనె అయితే బాగుంటుంది. ఇలా పోపు వేసుకొని పోపు గింజలు వేగిపోయిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మనం ఒక నాలుగు కర్రీ లీవ్స్ వేసుకుందాం. ఈ కర్రీ లీవ్స్ వేసిన తర్వాత కూడా మిక్స్ చేసి ఒక వన్ మినిట్ మూత పెట్టేద్దామండి. చక్కగా మొత్తం కలిపేసేసుకొని మూత పెట్టుకుంటే ఒక వన్ మినిట్ చక్కగా నీరంతా లాగేసేసి ఆనియన్స్ త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నట్టు. చూసారా, చక్కగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీనిలో ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. పసుపు కూడా వేసుకొని మిక్స్ చేసేసుకుందాం మొత్తం. నెక్స్ట్ దీంట్లో కొంచెం టేస్ట్ బాగుండాలి అంటే మెంతి పౌడర్ వేసుకోవాలండి ఖచ్చితంగా. మెంతి పౌడర్, జీరా పౌడర్ నుంచి ప్రతిసారి చెప్పేది కూరల్లో వేసుకుంటే బాగుంటుందండి అని. దీనిలోనేమో మెంతి పౌడర్ కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ అప్పుడే చాలా బాగుంటుంది. మనం ఇలా వాష్ చేసి పెట్టుకున్నటువంటి పొనగంటి కూరను వేసుకుందామండి. వేసుకొని కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకుంటే ఒక మినిట్ చక్కగా మగ్గిపోతుందండి. చూసారా, అంత మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం నానబెట్టుకున్నటువంటి పెసరపప్పుని నీళ్ళు లేకుండా వడగట్టేసేసుకొని వేసుకోవాలండి. అలా వేసుకొని పెసరపప్పు వేసిన తర్వాత కూడా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసి ఒక వన్ మినిట్ మూత పెట్టేసేసుకుంటే చక్కగా మగ్గిపోతుందండి. పెసరపప్పు కూడా బాయిల్ అవుతుంది. ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాం కదా, త్వరగా ఉడికిపోతుంది. చూసారా, చక్కగా బాయిల్ అయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం కదిపేసేసుకొని దీనికి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. నేను రాక్ సాల్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇలా ముద్దగా ఉంటుంది. మీరు మళ్ళీ దాన్ని ఇంకో రకంగా అనుకోకండి. మీరు కూడా అలా చేస్తే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా కారం వేసుకున్నాము, రెడ్ చిల్లీ పౌడరు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి ఈ కర్రీలో, మరి చప్పగా కాకుండా. దాన్ని కూడా మిక్స్ చేసి ఏది వేసినా కూడా పసుపు వేసినా, ఉప్పు వేసినా, కారం వేసినా మొత్తం కలిపేసి ఒక వన్ మినిట్ ఉంచితే ఆ స్పైసెస్ అన్నీ ఆ కర్రీకి పట్టి బాగుంటుందండి. ఇప్పుడు మన కర్రీ రెడీ అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఎప్పుడు పప్పులో కాకుండా ఇలా వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. పప్పు పచ్చడి కాకుండా ఇలా పొడి కూర కూడా వండుకుంటే కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా మంచి ప్రోటీన్ ఉంటుంది. మీరు కూడా వీక్లీ వన్స్ కంపల్సరీ తినండి. పొనగంటి కూర వల్ల కంటి చూపు బాగుంటుంది, డైజెషన్ బాగుంటుంది, హెల్త్కి మంచిది, చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు కూడా పిల్లలకి పెడుతూ ఉండి అలవాటు చేయండి. చూసారా, మన కర్రీ రెడీ అయిపోయిందిగా. Thank you friends, thank you for watching my channel. Please like, share.